ఏదైతే గంగా, మహానది, గోదావరి, కృష్ణ, కావేరి ఇట్లా ఒక నదుల అనుసంధానం, అంటే ఒక గార్లెండింగ్ ఆఫ్ రివర్స్ మాదిరిగా మనం ఈ అనుసంధానం చేసినట్లయితే మరి భవిష్యత్తులో భారతదేశం ఒక అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారుతుందనేటువంటి కేఎల్ రావు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఆ స్ఫూర్తిని ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మరి మన కృష్ణా నది మీద ఉన్నటువంటి మన నాగార్జున సాగర్ గారు, అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా మహానది మీద హీరాకుడ్ ప్రాజెక్టు కానీ, అదేవిధంగా గంగా నది మీద ఫరక్కా బ్యారేజీ కానీ, అదేవిధంగా దామోదర్ మీద కోసి బ్యారేజీ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అత్యంత భారీ మరి ప్రాజెక్టులు, బహుళార్థకమైనటువంటి ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టింది కేఎల్ రావు గారు. అటువంటి కేఎల్ రావు గారు మనవాడు, మన తెలుగువాడు అవడం మనందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టుని ప్రశ్నార్థకం చేసి పోలవరం ప్రాజెక్టుని ఇంకా భవిష్యత్తులో చూడలేమేమో, తెలుగు ప్రజలు పోలవరాన్ని మర్చిపోవడమేమో అనేటువంటి పరిస్థితికి గత ప్రభుత్వం నెట్టేసినటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ గాడిలో పెట్టి 2027 డిసెంబర్ కల్లా ఆ పోలవరాన్ని పూర్తి చేసేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని అంటే, ఈ పోలవరం పట్ల ఆ యొక్క గోదావరి యొక్క వరద జలాల్ని ఆ యొక్క కేఎల్ రావు గారు ఆశించినట్లుగా అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ తీసుకెళ్లి అనుసంధానం చేసేటువంటి ప్రక్రియకి ఏ రకంగా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడుతుందో అదే ఒక ఉదాహరణ. అంతకు మించి ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం, కృష్ణమ్మ తల్లి, విజయవాడ కృష్ణమ్మ తల్లి నది ఒడ్డున ఉన్నాం. నీల రంగుతో ఉండవలసినటువంటి కృష్ణా నది ఈవేళ ఎర్రటి రంగుతో పరవళ్లు తొక్కుతుంది అని అంటే ఆ గోదావరి తల్లి వచ్చి ఈ యొక్క కృష్ణమ్మ తల్లిలో కలిసింది కాబట్టి ఈవేళ ఇంత ఎర్రటిగా మరి నీరు అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత, ఆ కేఎల్ రావు గారు ఆశించినటువంటి సమాజం ఏదైతే ఉందో, ఆయన ఆశించినటువంటి నదుల అనుసంధానం ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా నెరవేర్చాలి, రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటే ఆ కేఎల్ రావు గారి యొక్క స్ఫూర్తితోటే ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ
సత్కరించడం జరుగుతుంది. తీసుకోవడం జరిగింది. మెకానిక్ చాలా సత్కరిస్తుంది.
మళ్ళీ ఆ టాపిక్ వచ్చేస్తాను, ఈ టాపిక్ ఇప్పుడు ఢిల్లీ వెళ్తాం కదన్నా, సబ్జెక్ట్ డైవర్ట్ అయిపోద్ది. ఇది అయ్యే వస్తూ ఉంటాయి సార్. మళ్ళీ
అసలు విషయం అర్థమైంది.
ఢిల్లీ వెళ్ళేలోపు ఏదో మీరు మేధావులు కదా, ఎందుకు ఇది మనకి పోలవరం అయ్యి ఉంది ఇవ్వండి పర్లేదు, అక్కడ మాట్లాడదాం. ఎందుకంటే మళ్ళీ సార్ డైరెక్షన్ చూసుకుని మాట్లాడుకోవాలి, ఎందుకు మళ్ళీ మనకి.
ఓకే, అదే అందుకే సైలెంట్ ఉన్నాను. Thank you అండి. అవుట్.
Okay, thank you. చూడు ఆ ప్రెస్.